అధికార పార్టీని ఇరుకున పెట్టాలని భావించి బీఆర్ఎస్ ఇరుకున పడుతోందా? పార్టీ మారిన ఎమ్మెల్యేలపై వేటు వేయించాలన్న ప్లాన్ ఫెయిల్ అయిందా? స్పీకర్ అనర్హత వేటు వేస్తే ఏం చేయాలి? వేయకపోతే ఏ విధంగా ముందుకు అడుగులు వేయాలి అనే దానిపైనే చర్చించేందుకు కీలక నేతలు కేసీఆర్తో సమావేశమయ్యారు. తెలంగాణలో అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ తర్జన భర్జన పడుతోంది. నేతల వలసలు ఒకవైపు, మరోవైపు పార్టీలో అంతర్గత సమస్యలు, ఇలా అనేక అంశాలతో ఆ పార్టీ క్యాడర్ డీలా పడుతోంది. అధికారం పోయి దాదాపు ఏడాదిన్నర గడుస్తున్న కీలక నేతలంతా కేవలం హైదరాబాద్కి పరిమితమయ్యారు. తొలుత నేతలు వలసపోకుండా ఆపాలని భావించి సుప్రీంకోర్టు తలుపు తట్టింది బీఆర్ఎస్. అక్కడ ఆ పార్టీకి ఎదురు దెబ్బే తగిలింది. సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకోకుండా స్పీకర్కు అప్పగించింది. కేవలం మూడు నెలల సమయం ఇచ్చింది. ఈ విషయంలో బీఆర్ఎస్ పార్టీకి చిన్న రిలీఫ్. బీఆర్ఎస్కు అసలు పరీక్ష ఇప్పుడే మొదలు కానుంది. ఈ నేపథ్యంలో సుప్రీం తీర్పు తర్వాత B R S working president K T R, Harish Rao, Jagadish రెడ్డిలు ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్తో సమావేశమయ్యారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై చర్చిస్తున్నారు. న్యాయస్థానం తీర్పుపై ఏ విధంగా ముందుకు వెళ్లాలి అనే దానిపై చర్చించుకుంటున్నారు. ఒకవేళ పది మంది ఎమ్మెల్యేలపై స్పీకర్ అనర్హత వేటు వేసే అవకాశం ఉందని అంటున్నారు. దీనికి ప్రత్యామ్నాయ మార్గాలను అధికార పార్టీ ఎంచుకుంటుందని భావిస్తున్నారు. పార్టీ నుంచి ఎమ్మెల్యేలు ఎవరైనా కాంగ్రెస్ లేదా బీజేపీ వైపు వెళ్లేవారు ఉన్నారంటూ కేసీఆర్ ఆరా తీసినట్టు తెలుస్తోంది. ప్రస్తుతానికి ఎమ్మెల్యేలంతా సైలెంట్గా ఉన్నారని, రేపటి రోజున ఏం జరుగుతుందో తెలియదని అంటున్నారు. ఎలాగూ తొంభై రోజుల సమయం ఉన్నందున స్పీకర్ నిర్ణయాన్ని బట్టి అడుగులు వేద్దామని అంటున్నారు. ఇదే సమయంలో కాళేశ్వరం కమిషన్ గురువారం తన రిపోర్టును ప్రభుత్వానికి అందజేసింది. ప్రభుత్వం ఆ రిపోర్టును అసెంబ్లీలో చర్చించి అందుకు బాధ్యులపై చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అధికారులు బుక్ అవుతారా, నేతలు బుక్ అవుతారా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ప్రాజెక్టు డిజైన్ మొదలు నిర్మాణం వరకు అధికారులు, నేతలంతా అప్పటి సీఎం చెప్పినట్టు చేశామని బహిరంగ విచారణలో వెల్లడించారు. దీనిపై కేసీఆర్ టీం చర్చిస్తున్నట్టు పార్టీ వర్గాలు చెప్తున్నమాట. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని బట్టి అడుగులు వేయాలని డిసైడ్ అయినట్టు అంతర్గత సమాచారం.